వాల్మీకి బోయ సోదరులందరికీ నమస్కారం. నా పేరు అర్జున్, ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం కర్నూలు జిల్లా అధ్యక్షులు. మనం మన వాల్మీకి బోయల్ని ఎస్టీలో చేర్పించే విధంగా పోరాటం చేయడానికి ఇప్పటికే డెబ్బై సంవత్సరాలు పూర్తయిపోయింది. అయినా మా ఓటుతో గెలిచి నిట్ట నిలువున మా వాల్మీకి బోయ జాతిని మోసం చేసినటువంటి నాయకులు వాళ్ళు వాళ్ళ అధికార కుర్చీని కాపాడుకోని కానీ ఈరోజు ఎన్నికల సమయంలో కళ్ళబుల్ల హామీని చెప్పి వాల్మీకి బోయల్ని ఎస్టీలో చేర్పిస్తానని చెప్పేసి బహిరంగ సభల్లో కానీ ఇతర పాదయాత్రలు కానీ అన్ని చోట్ల కూడా వాళ్ళ అధికార కుర్చీని కాపాడుకోవడానికై కళ్ళబుల్లి మాటలు చెప్పడం జరుగుతుంది. కానీ సుమారుగా నలభై సంవత్సరాల రాజకీయం అనుభవం ఉన్నటువంటి ప్రస్తుతం కూటమి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అప్పుడు చేస్తాను వాల్మీకి బోయల్ని ఇప్పుడు ఎస్టీలో చేర్పిస్తానని చెప్పేసి మాటలు మాట్లాడడం తప్ప కూటమి ప్రభుత్వం ఏర్పడే ఇప్పటికే ఒకటిన్నర సంవత్సరం అయినా కూడా మన వాల్మీకి బోయల గురించి ఏ రోజు కూడా మాట్లాడలేని పరిస్థితి ఈరోజు మేము చూస్తున్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా మమ్మల్ని మోసం చేస్తూనే వచ్చి తన అధికారాన్ని అధికారాన్ని కోల్పోయింది. ఇప్పటికి కూడా మన నాయకులు మన వాల్మీకి బోయ సోదరులు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు. కానీ ఇప్పటికైనా మన వాల్మీకి బోయ జాతికి న్యాయం చేస్తారా వాళ్ళ నాయకులతోని మాట్లాడని చెప్పేసి అని అనుకుంటే కూడా వీళ్ళు అసలు నోరెత్తి మాటెత్తి మాట్లాడలేని పరిస్థితి వాళ్ళ నాయకులతో వీళ్ళు ఉన్నారు. మనం అధికారం ఉన్నా లేకున్నా కూడా మన వాల్మీకి బోయల సమస్యలపైన ఎల్లప్పుడూ కూడా మేము కృషి చేస్తూనే ఉన్నాం, పోరాటం చేస్తూనే ఉన్నాం. అయ్యా మాకు మా ఎస్టీ అయినటువంటి హక్కును మాకు ఇవ్వండి, ఎస్టీ పునరుద్ధరణ చేయండి అని చెప్పేసి వీళ్ళందరినీ కూడా అడుగుతూనే ఉన్నాం. కానీ పట్టించుకోలేని పరిస్థితి ఈరోజు మేము చూస్తున్నాం ఈ నాయకులను. అందుకే గతంలో కూడా అందరి నాయకులను కలిసాం. మన అనంతపూర్లో ఎంపీ అయినటువంటి అంబికా లక్ష్మీనారాయణ గారి ఇల్లు ముట్టడి, అదేవిధంగా కాలువ శ్రీనివాసులు గారి ఇల్లు ముట్టడి కార్యక్రమం చేపడితే అక్కడ కూడా మమ్మల్ని అడ్డుకోవడం పరిస్థితి జరిగింది. అక్కడ మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తరలించారు.
అయినా మా పోరాటాన్ని ఆపకుండా మరలా మరో ప్రయత్నంగా మనం ఈరోజు ఒక నిర్ణయానికి వచ్చి రేపు ఇరవై ఏడవ తేదీన అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. కావున మన వాల్మీకి సోదరులందరూ కూడా కలిసికట్టుగా వచ్చి వేలాది మంది కలిసి వచ్చి మా ఉద్యమ బాటలో మీరు కూడా నడవాలని, మన చిరకాల అంశమైనటువంటి వాల్మీకి బోయలను ఎస్టీలు చేర్పించే విధంగా వాళ్ళు కృషి చేయకపోతే, నిర్ణయం తీసుకోకపోతే మరింత మన పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి వాళ్ళు తెలియజేయడానికై అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని ఇదే నెల శనివారం నాడు అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. కాబట్టి మాకు మా తోడుగా మీరందరూ కూడా ఉంటారని ఆశిస్తూ, ఏది ఏమైనా సరే మన పోరాటానికి మనమే చేయూత అంద అందించకపోతే మనం బానిస బతుకులు బతకాల్సి వస్తుంది ఇంకొకరి చేతుల కింద అని చెప్పేసి మీ అందరికి తెలియజేసుకుంటూ, మన రాష్ట్రంలో సుమారుగా యాభై లక్షల జనాభా వాల్మీకి సోదరులు ఉన్నప్పటికీ కూడా మనం మౌనం వహిస్తే ఎట్లా అని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. కాబట్టి నేను సైతం మన వాల్మీకి బోయ జాతి కోసం పోరాటం చేస్తానని, నేను సైతం ఎస్టీ సాధనకై ముందుండి పోరాడతానని చెప్పేసి మీ అందరూ కూడా పిడికిలు బిగించి అసెంబ్లీ ముట్టడి కార్యక్రమంలో పాల్గొంటారని చెప్పేసి మీ అందరికీ మన ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం తరపు నుంచి పిలుపునిస్తూ, మన హక్కును కాపాడుకున్నట్టుగా మీ వంతుగా మీరు కృషి చేస్తే భావితరాల భవిష్యత్తు కోసం వాల్మీకి బోయల దుస్థితి ఎలా ఉందంటే చెప్పుకోలేని పరిస్థితి విధంగా ఉంది. కాబట్టి మీరందరూ కూడా కలిసి రండి, కలిసి నడుద్దాం, కలిసి పోరాటం చేద్దాం. ఎన్ని సంఘాలు ఉన్నా కూడా మన ఎజెండా ఒకటే, వాల్మీకి బోయల్ని ఎస్టీలు చేర్పించే విధంగా కృషి చేయడమే మన లక్ష్యంగా. కాబట్టి మీరందరికీ మీరందరూ కూడా కలిసి వచ్చి ఉద్యమ బాట పట్టాలని చెప్పేసి రేపు ఇరవై ఏడున జరిగే అసెంబ్లీ ముట్టడి కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్గొంటూ ఎస్టీ హక్కును కాపాడుకోవాలి, ఎస్టీ హక్కును సాధించుకోవాలని చెప్పేసి అందరికీ తెలియజేసుకుంటూ జై హింద్, జై వాల్మీకి.